Never before offer national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
లక్షల ఏళ్ల క్రితం ఏర్పడ్డ హిమాలయాల కారణంగా మానవాళికి ముప్పు పొంచి ఉందా? ఇప్పటి వరకు మనకు రక్షణ గోడగా అనేక జీవ నదులకు ఆధారంగా నిలుస్తున్న హిమానీ నదులు వేగంగా కరిగిపోతున్నాయా? దీని ఫలితంగా భారీ వరదలు సంభవించే అవకాశం ఉందా? అసలు అడ్వాన్సింగ్ ఎర్త్ స్పేస్ సైన్స్ అధ్యయనం ఏం చెబుతోంది? దాదాపు రెండు బిలియన్ల మంది ప్రజలకు కీలకమైన నీటినందిస్తున్న హిమాలయ హిమానీ నదులు అత్యంత వేగంగా కరుగుతున్నాయా? ఈ పరిణామం రానున్న రోజుల్లో హిమాలయాలపై ఆధారపడి ఉన్న దేశాలకు తీవ్ర ప్రమాదం పొంచి ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాతావరణ మార్పుల కారణంగా హిమాలయాల గ్లేసియర్స్ అనూహ్యంగా కరిగిపోతున్నట్లు శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఏడాదికేడాది పెరిగిపోతున్న భూతాపం కారణంగా హిమాలయ ప్రాంతంలోని మంచు వేగంగా కరుగుతోంది. ఫలితంగా భారీగా వరదలు సంభవించే అవకాశం ఉందని అడ్వాన్సింగ్ ఎర్త్ స్పేస్ సైన్స్ అధ్యయనం హెచ్చరిస్తోంది. గత పదేళ్లుగా అక్కడి గ్లేసియర్స్ పరిణామం తగ్గుతూ వస్తోందని, ఇది భవిష్యత్తులో తీవ్ర విపత్తులకు దారితీయనుందని ఏజీయూ స్టడీ పేర్కొంది. ఫలితంగా అక్కడి సింధు, యాంగ్జే, అమూఢారియా, సిర్ధరియా వంటి నదుల్లో పది శాతం నీటి పరిమాణం పెరిగిందని వెల్లడించింది. హిమానీ నదుల్లో నీటి శాతం పెరగటం వల్ల స్వల్పకాలికంగా జల విద్యుత్ శక్తి వ్యవసాయానికి లాభదాయకంగా ఉంటుందని మసాచుసెట్స్ యూనివర్సిటీకి చెందిన ఇంజనీర్ జోనాథన్ ఫ్లోరిస్ తెలిపారు. కానీ దీర్ఘకాలికంగా గ్లేసియర్స్ అనేవి కనుమరుగవుతాయన్నారు. నది వ్యవస్థకు రక్షణలా ఉండే ఇవి కుచించుకుపోవటం వల్ల భవిష్యత్తులో నీటి లభ్యతలో ఇబ్బందులు ఎదురవటం ఖాయమని తేల్చి చెప్పారు. అంతేకాదు, జలచరాలపై కూడా తీవ్ర ప్రభావం పడుతుందన్నారు. ఇక హిమాలయ ప్రాంతంలోని మంచుపై కాలుష్య ప్రభావం, మానవాళిపై దాని దుష్పరిణామాలపై ఏజీయూ పరిశోధకులు అధ్యయనం చేశారు. హిమాలయ ప్రాంతంలోని నదీ వ్యవస్థలో చోటు చేసుకుంటున్న మార్పులను నోట్ చేశారు. వీళ్ళ స్టడీ ప్రకారం రెండు వేల ఒక్క వంద నాటికి హిమానీ నదుల శాతం ఇరవై తొమ్మిది నుంచి అరవై ఏడు శాతం వరకు తగ్గే అవకాశం ఉందని పరిశోధకులు చెబుతున్నారు. క్లోరోఫ్లోరో కార్బన్ల కారణంగా భూతాపం పెరుగుతూ ఉండటం వల్ల మంచు కరిగి నదుల్లో నీటి శాతం ఎక్కువ అవుతుంది. ఫలితంగా నదీ తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలు, లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారు తీవ్ర దుష్పరిణామాలు ఎదుర్కొంటారని ఏజీయూ పరిశోధకులు అంటున్నారు.
ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా పర్వతాలపై మంచు త్వరగా కరిగిపోతోంది. అంటార్కిటికాలో మంచు కూడా కరుగుతోంది. ఇలా పర్వతాలపై ఉండాల్సిన మంచు కాస్త నీరుగా మారిపోతే దానివల్ల ఇతర సమస్యలు చాలా వస్తాయి. సముద్రాల్లో నీరు పెరిగి నీటి మట్టాలు పెరుగుతాయి. దానివల్ల ముంబై, విశాఖ, న్యూయార్క్ లాంటి నగరాలు నీట మునిగే ప్రమాదం ఉంటుంది. అంటే పూర్తిగా నీటిలో మునిగిపోవు, కానీ వర్షాకాలంలో చిన్న వర్షం పడినా వరదలు చేస్తాయి. ముంబైలో తరచూ ఈ పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తంగా హిమానీ నదులు కరగటం వల్ల కొండ చర్యలు విరిగిపడటం, ఆకస్మిక వరదలు వంటి ప్రకృతి విపత్తులు ఎక్కువవుతాయి. అడవుల విధ్వంసం, హిమాలయాల్లో జల విద్యుత్ ప్రాజెక్టుల కారణంగా నదుల గమనంలో ఏర్పడిన మార్పులు సైతం ఈ ముప్పును పెంచుతాయని నిపుణులు విశ్లేషిస్తున్నారు. కాబట్టి వీటిని పూర్తి స్థాయిలో నియంత్రించాల్సిన అవసరం ఉంది. హిమాలయ ప్రాంతాల్లో పర్యాటకం, మానవ కార్యకలాపాలు పుంజుకుంటున్నాయి. దాంతో వనరుల విధ్వంసం, ప్లాస్టిక్ కాలుష్యం విపరీతంగా చోటు చేసుకుంటున్నాయి. వీటిని సమర్థంగా అడ్డుకోవటంతో పాటు హిమాలయాల పర్యావరణ వ్యవస్థను పునరుద్ధరిస్తేనే విపత్తుల నివారణ సాధ్యపడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.